Audio Jungle. Audio Jungle.
కానీ అదంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా తీసేసారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం అనేది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి బడుగు వర్గానికి అవసరం. ఒక మర్డర్ చేసిన వ్యక్తిని తాను మర్డర్ చేశానని బాహాటంగా కమిటీ అయితే, ఆ కమిటీ అయిన మర్డర్ చేసిన వ్యక్తి అనంతబాబుని తన పక్కన పెట్టుకుని తిరగడం అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వ నిదర్శనం. అతను ఒక అరాచకవాది. తన సొంత కుటుంబంలోనే వాళ్ళు చంపుకున్నారు. మరి ఏం చేసుకున్నారు కానీ ఆయన మాత్రం ఎంపీ సీట్ ఇచ్చి ఆయన తిప్పుకున్నారు. ఇక్కడికి వచ్చేసరికల్లా దళితుల విషయంలో చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు. మరి మొన్న కోడికత్తి సీను, ఈయనకు మాత్రం 19 నెలలు జైల్లో ఉంటే చాలు 40,000 కోట్లు అటాచ్మెంట్ చేసుకున్న వ్యక్తి ఈరోజు దళితుడైన శ్రీనివాసుని కోడికత్తి అనే కేసులో 5 ఏళ్ళు జైల్లో పెట్టారు. ఇప్పుడు ఒక బీసీ కులానికి సంబంధించి, వడ్డెర కులానికి సంబంధించిన ఒక నాయకుడు, ఒక వడ్డెర కులానికి సంబంధించిన ఒక వ్యక్తిని, సతీష్ అనే వ్యక్తిని ఈరోజు జైల్లో పెట్టారు. ఆయన రాయేశారన్నారు. ఆ రాయి బౌన్సర్ లాగా వచ్చిందో ఎట్టొచ్చిందో అనేది మరి ప్రజల్లో కూడా సందేహాలు.